బాలు ప్రభావతిని అలాగే రోహిణిని ఉద్దేశించి ఒక మాట అయితే అంటాడు. ఈ ఇంట్లో నువ్వు మౌనిక తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు ఆడపుట్టుకు పుట్టలేదా మీనా అంటూ మాట్లాడుతూ ఉంటే ప్రభావతి కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు, శుభమాన్ని పెళ్లి చూపులు అరేంజ్ చేసుకుంటే అన్నన్ని మాటలు మాట్లాడుతున్నావు అంటూ అంటూ ఉంటే ఇక మౌనిక రవి ఎవరికమ్మా పెళ్లి చూపులు, నాకా లేకపోతే రవి అన్నయ్యకా అంటూ మౌనిక అడుగుతుంది. ఇద్దరికి ఒకేసారి పెళ్లి చూపులు అరేంజ్ చేశాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లిగోలు నాకెందుకులే కానీ ఏమిరా లక్షలు మింగినోడా, ఈ నెల నుంచి ఇంటి ఖర్చులు ఇస్తానన్నావు కదా, దాని గురించి ఏం మాట్లాడలేదే, మీ ఆవిడేమో ఓ రేంజ్లో ప్రగల్భాలు పలికింది, దాని గురించి ఏమైనా చెప్తారా లేదా అంటే మనోజ్ చేసే జాబ్ ఎంత కష్టమో తెలుసా నీకు, ఒక్కసారి నువ్వు ఒక వెళ్ళి ఒక్క రోజు కూడా చేయలేవు అని అయితే అంటూ ఉంటే చేస్తే కదా ఎవరికైనా కష్టం అని తెలిసేదని మనోజ్ తన మనసులో మాటని పైకి చెప్పేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇక ప్రభావతి కవర్ చేయలేక చచ్చిపోతూ ఉంటుంది. ఇక రోహిణికైతే మనోజ్ మాటల ద్వారానే మనోజ్ అసలు జాబే చేయడం లేదన్న విషయం తెలిసిపోతుంది. ఇక సత్యం కూడా షాక్ అయ్యి మనోజ్ని రోహిణిని చూస్తూ ఉంటాడు. ఇక బాలు నవ్వుకుంటూ ఉంటాడు.